14ఏళ్ల CMగా ఉన్న చంద్రబాబు నాయుడు ఏ ఒక్కరోజు పేదవారికి పట్టించుకున్న పాపాన పోలేదని, అలాంటి వ్యక్తిని మళ్లీ CM చేయమంటే ప్రజలు ఎలా నమ్ముతారని గొర్రె కిరణ్ సతీమణి పరిమళ అన్నారు. ఈ సందర్భంగా Etcherla నియోజకవర్గంలోని పూడివలస పంచాయతీలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. జగన్ను మళ్లీ ముఖ్యమంత్రిగా గెలిపించాలంటే వచ్చే ఎన్నికల్లో Etcherla MLA అభ్యర్థి Gorle Kiran Kumar ను, విజయనగరం పార్లమెంట్ అభ్యర్థి బెల్లాన చంద్రశేఖర్ రావులను ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు.
మరి తరువాత చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాల పరిపాలనలో పేదలు చూడలేదు. మన జగనన్న ప్రభుత్వం పేదల ప్రభుత్వం, మనందరి ప్రభుత్వం, మనమంతా జగనన్న కుటుంబంలో ఉన్నాము. జగనన్న మన కోసం ఈ 5 సంవత్సరాలు ఎంతో మేలు చేశారు. మరి ఆయన రుణం తీర్చుకుంటూ ఈ ఒక్క ఓటు అనే ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి ఆయన అత్యధిక మెజార్టీతో ఎక్కడికి కాదు ప్రజలందరూ మరి గౌరవించి ఓటేసి గెలిపిస్తారని కోరుతున్నాను. మరి అదేవిధంగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ వాళ్ళు కలిసి మన పెన్షన్లు వృద్ధులకి రానివ్వకుండా ఎన్నో ఆటంకాలు పెడుతున్నారు. ఇంకా ముందు ముందు ఇంకెన్ని ఇబ్బందులు పెడతారో మనం తెలుసుకోవాలి. వాళ్ళు ఎంత దుర్మార్గపు పనులు చేస్తున్నారో. ఒక్క జగన్ మీద ఇంత కుట్రల పన్ని జగన్ రానివ్వకుండా చేయాలని ప్రయత్నిస్తున్నారు. మరి మీరంతా కూడా తెలుసుకొని ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి మీ యొక్క రుణాన్ని జగన్మోహన్ రెడ్డికి ఈ విధంగా మనం తీర్చుకోవాలి. మరి మీ అందరికీ నేను పేరు పేరున అడుగుతున్నాను. మన గుర్తు మీ యొక్క రుణాన్ని జగన్మోహన్ రెడ్డికి ఈ విధంగా మనం తీర్చుకోవాలి. మరి మీ అందరికీ నేను పేరు పేరున అడుగుతున్నాను. మన గుర్తు.